Hi friends, welcome to my channel మా అత్త recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో అరటికాయ బజ్జీని ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని నీళ్ళని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం ఉప్పును కూడా వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అరటికాయ బజ్జీ కోసం ఇక్కడ నేను రెండు అరటికాయలను తీసుకున్నానండి. ఇప్పుడు దీనిపైన ఉన్న తొక్కని తీయాలి. ఈ చివర ఆ చివర కూడా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఇప్పుడు డయాగ్నల్ షేప్లో కట్ చేసుకుందామండి. ఇలా మీడియం థిక్నెస్తో కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఇలానే అరటికాయనన్ని ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ ముక్కల్ని ఉప్పు నీళ్ళలో వేసి కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు బజ్జీల కోసం పిండిని కలుపుకుందామండి. ఇప్పుడు దీంట్లో ఒక కప్ వరకు శనగపిండిని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ వరకు వామును కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని కొంచెం కొంచెంగా నీళ్ళను వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. బజ్జీలు అనేవి కొంచెం క్రిస్పీగా కావాలి అనుకుంటే ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని వేసుకొని కలుపుకోవాలి. నేను ఇక్కడ శనగపిండితోనే చేస్తున్నానండి. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మీకు కన్సిస్టెన్సీ అనేది చూపిస్తున్నానండి. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఉండాలి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు వంట సోడాను కూడా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నీళ్ళల్లో వేసుకున్న అరటికాయ ముక్కల్ని పక్కకు తీసి కొంచెం పొడిగుడ్డతో తడి అనేది లేకుండా తుడుచుకోవాలి. ఇలా చేయడం వల్ల అరటికాయ ముక్కలకి పిండి అనేది బాగా పడుతుంది. ఇలానే ముక్కలన్నీ నీళ్ళు లేకుండా తుడుచుకొని తీసు అరటికాయ ముక్కల్ని పిండిలో వేసుకొని నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకొని నూనె అనేది వేడెక్కిందో లేదో తెలియాలంటే ఇలా కొంచెం పిండిని నూనెలో వేసి చేస్తే అది పైకి తేలితే నూనె అనేది కాగిందని అర్థం. ఇప్పుడు బజ్జీలను వేసుకొని ఒక్కొక్కటిగా నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బజ్జీల్ని ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలానే అరటికాయ ముక్కలన్నింటిని బజ్జీల్లా వేసుకొని తీసుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలానే అన్ని అరటికాయ బజ్జీల్ని వేయించుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన అరటికాయ బజ్జీ అనేది రెడీ అయిపోయింది. తక్కువ పిండితో ఇలా ఎక్కువ బజ్జీల్ని చేసుకోవచ్చు. మీరు కూడా ఈ అరటికాయ బజ్జీని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.